జాయిన్ గ్లోబల్ క్యాంపస్ ఫర్ త్రీ సిక్స్టీ డిగ్రీ ఎడ్యుకేషన్ మార్వడి యూనివర్సిటీ రాజ్కోట్ గుజరాత్ అమ్మ జయ ఈ చేర కట్టుకొని తొందరగా రెడీ అవ్వు మళ్ళీ వర్జం వచ్చేస్తుంది ఈ హడావిడంతా ఎందుకు వత్తయ్యా పసలా మండి పడుతున్నారు వాడు పిచ్చుకున్నాం మా చిన్నప్పటి నుంచి అంతే వాడి గురించి పట్టించుకోకు నువ్వు తొందరగా రెడీ అవ

ఆగదు లేదా ఆగదంటే వంట గదా నీ తెలియదు చెప్తాను ఓ ఆ అర్థమైందిలే గదే అంటే పూజ గదే ఏవిటయా బొర్రలేని ప్రశ్నలు నూనూ ఇంకా సీత అర్థం కదా సార్ మీరా ఏవిటయా అలా కొత్తగా చూస్తావు బలే సార్ నాకేమన్నా రేచి అనుకున్నారా ఆ అవును ఏంటి సార్ ఈ మధ్య మా ఇంటికి తెగ వచ్చిన అంతే గుళ్ళోకెళ్దామా కొత్త అబ్బతులు చూడడానికి వెళ్దామా అంటే నా ఓటు కొత్త అబ్బతులకి అవును ఈ రోజు ప్రోగ్రాం గురించి నాతో ఒక మాట కూడా చెప్పలేదే ప్రోగ్రామ్ ప్రోగ్రాం ప్రోగ్రామ్ సార్ చెవితానవా ఆ టైప్ అవును మీ నాన్నగారు ఇక్కడ ముహూర్తం ఎన్ని గంటలకి ఇక్కడే ఉన్నాను సార్ ముహూర్తం తొమ్మిది ఇరవైకి ఇంకా రెండు నిమిషాలు టైం నువ్వు తొందరగా రెడీ అవరా ఇంకా రెడీ అవడం ఏంటండి పాత సంవత్సరానికి రెడీగా ఉంటాను రమ్మనండి దంపతులు ఇద్దరు లోపల చూసేయండి సావిత్రి అమ్మాయిని చూసుకురా ఇదిగో తీసుకొచ్చేసానండి పదమ్మా టైం అయిందా లోపల పంపించేద్దాం పంపండి అమ్మా ఏమిటి వాళ్ళ ప్రోగ్రామ్ పెట్టావు బుద్ధి లేకుండా ఒరే బాబు నేను అనుకుని దాన్ని కొట్టావు నీకు లేదు చేస్తాను మీ బాస్ కనపడతారా ఏమిటే రాంబాబు మగాడు వైపు సిగ్గుపడతావు అమ్మాయిని ఇలా దగ్గరుండి కొత్త దంపతులను గదిలో పంపించటం ఇది తొంభై మూడోసారి గాడ్ బ్లెస్ యుమా ఏటా పిలిచావా మీరు ఈ రోజు రాత్రి ఇంటికి పోరా పిలిస్తే పలికే టైం లాగా గుమ్మల్లోనే కూర్చుని ఉంటారా ఏం కావాలయ్య నీకు లుంగి సార్ లుంగి కనిపించట్లేదు లుంగి కనిపించట్లేదాండి ఏమిటి నేను చస్తే నమ్మను అది డెఫినెట్ గా నీ చీర అయ్యి ఉంటుంది నా లుంగి నేను వెతుక్కొని అనుకుంటున్నావా నేనేమన్నా పుట్టు గుడ్డే అనుకున్నావా నీ హెల్ప్ నాకేం అక్కర్లేదు నేనే వెతుక్కోగలను ఇది నా లుంగి బలవంతంగా గదిలోకి నెట్టి తలుపు మూసినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోతాననుకుంటున్నారా చస్తే జరగదు మంచం ఏమిటా రాంబాబు తప్పు కాదు సార్ మీరా సార్ లోపలికి ఎప్పుడొచ్చారు సార్ ఈ రాత్రికి నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి సార్ ఇక్కడే ఉన్నాను సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ఏం సార్ ఇలా అయిపోతున్నారు సార్ మీరు మీరేనా సార్ మీరెవరో నాకు తెలియదు సార్ సార్ మీసనే సార్ అమ్మో ఆడదాని బాడీలో ఇంత పౌరుందని ఇప్పుడే తెలిసింది ఇలా అయితే లొంగిపోవడం ఖాయం అమ్మ నాన్న ఇంట్లో లేదు ఇదొక్కతే ఉంది దీన్ని బయటకు పంపేయడానికి ఇదొక్కటే మార్గం ఇంతమంది జనం ఉన్నారు ఏం జరిగిందో తొందరగా పదండి బాబు ఏం దొరికిందా ఏమైనా పూర్తి కదా వెనక్కి వెళ్ళండి ఇకంతా హౌస్ఫుల్ ఇక సపరేట్ సపరేట్ ఎవరి ఏమిటాయి ఈ పనులు పట్టపగలు అందరూ చూస్తుండగా తలుపు తీసి మరి చిక్కు లేకుండా అది కాదు నాన్న చీరకి నిప్పొట్టుకుంటే నువ్వు కాపాడదాం కదా అని వాడికి తెలియకపోతే నువ్వన్నా చెప్పొద్దమ్మా ఎంత అవమానం మనకి చెప్పానట్టయ్యా కళ్ళకి ఇలాగే బాగుంటుంది అన్నారు అన్నాడా వచ్చడం అనేసి నెత్తి పగలు కొట్టాను సరే పైకి ఏమీ తెలియనట్టు వ్యధ నాటకాలను లోపల మాత్రం ఇలాంటి వ్యధ ఉంటేస్తున్నాను నీ ప్రతాపం ఏమిటో బెడ్రూమ్ లో చూపించవచ్చు కదా నన్ను ఎవరో అర్థం చేసుకోవట్లేదండి ఇదిగో ఆవిడ కాల్చుకుని చచ్చిపోతే అది మన తలకు చుట్టుకుంటుంది కదా అని అలా చేశాను అసలు నాకు మనశ్శాంతి లేదు మనశ్శాంతి ఎలా ఉంటుంద్రా ఉండదు లక్షణంగా కాపురం చేసుకుంటే ఇలాంటి నాటకాలను ఆపేసి అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది అమ్మా అమ్మా అమ్మాట్రా నేను గుండీలు కొట్టమన్న చొక్కా ఏది కాస్త కంగారు తగ్గించి కళ్ళు పెట్టుకు చూస్తే కనపడుతుంది ఇదిగో ఇక్కడే ఉందిరా చొక్క గుండీలు గుట్టి ఉతికి ఇస్త్రీ కూడా చేసిందిరా జయ ఏమిటి నా షత్తు అది ఉతికిస్త్రీ చేసిందా ఎవరిచ్చాడు దానికి ఆ హక్కు ఇలా చాకరీ చేసి నాకు దగ్గరైపోదాం అని ప్లానా ఈ చొక్కా నేను సచ్చినా వేసుకోను ఇంకో చొక్కా నీకింత మొండితనం పడదలా బనికిరాదు నాకేం తెలుసు మిగతా బట్టలని లాండ్రీకి పడేశాను ఓహో అంటే వేరే చొక్కాలే లేవు చచ్చినట్టు ఈ చొక్కానే వేసుకుంటానని ప్లాన్ అన్నమాట చూడ ఆఫీస్ కి నేను చొక్కా లేకుండా వెళ్తాను కానీ ఈ చొక్కా మాత్రం సచ్చిన వేసుకెళ్ళం ఒరే ఒరే నా మాట విను నా బంగారు తండ్రి కదా ఈ పోటీకి చొక్కా వేసుకెళ్ళు కుదరదంటే కుదరదే నేను ఆఫీస్ కి వెళ్తున్నాను ఏమే వాడు చొక్కా లేకుండా చేతిలో ఫైల్ పుచ్చుకెళ్తున్నాడు వేచీక పాటు వాడికి మతి పరిపు కూడా వచ్చిందా లేదు మావయ్యా ఆ షర్టు ఉతికి ఆరేసాడట అని చేతి దాన్ని ముట్టుకోరట ఆహా అంత నిష్టాగరిష్ఠుడయ్యాడా వీడు పట్టబక్కలు పబ్లిక్ గా అంత మంది చూస్తుంటే అమ్మాయిని వాడేసుకుని దొరిదితే తప్పు లేదు కానీ ఈ అమ్మాయి ఉతికిన చొక్కా దొడుకుంటే తప్పు వచ్చిందా వీడికి సాయంకాలం బజార్ వెళ్ళి పాతిక నిమ్మకాయలు తీసుకొచ్చి ఈ విధం తనకు బద్దం చేయొచ్చు అప్పుడు కానీ తనకు పెట్టిన తిక్కంత అవుతాను ఏంటైనా రాంబాబు చొక్కా ఎక్కడ వెళ్తారా అదేం లేదు సార్ ఇవాళ యోగమే మన బర్త్డే అందుకని షర్ట్ శాక్రిఫై చేశారు అవును మీరేంటి ఇలా ప్యాంటు లేకుండా చండాలంగా నాది వేరే కథలే మా ఆవిడ్ని ఒక రోజు చడామడ ఆ అది ఏడుస్తూ కూర్చుంది ఓహో కాముడు నువ్వంటే నాకు మంచి ప్రాణాలే అన్నాడు ఏమండి నిజంగా నా మీద మీకు ప్రేమ ఉంటే మీరు ప్యాంటు లేకుండా ఆఫీస్కి వెళ్ళండి అండి అది ఏంటంటే చూసినట్టు చూస్తున్నాడు చూడు రాంబాబు నీకు షర్ట్ కావాలి నాకు ప్యాంటు కావాలి కాబట్టి ఓ చేద్దాం నీ ప్యాంటు నాకు ఇస్తే దగ్గరలో ఉన్న ల్యాండ్కి వెళ్ళి నా బట్టలు తీసుకొచ్చేస్తాను నా షర్ట్ కూడా ఇచ్చేస్తాను ఆ ఐడియా ఏదో బ్రహ్మాండంగానే ఉంది కానీ ఉన్న ఒక్క ప్యాంటు మీకు ఇచ్చేసి నేను అంతసేపు నిలబడటం అది పాయింట్ మీ సైజు నా సైజు వేరు కదా కరెక్టే వస్తాను ఇదిగో గారు మీరు చెప్పినట్టుగా రెండు నిమిషాల్లో వచ్చేయాలి అలాగే నమ్ముకున్నా ఓకే నేను అరెస్టులు ప్రతి వాడికి కూడు గుడ్డ కల్పిస్తామని మంత్రి గారి హామీ నా పేపర్ చదివిస్తానని చెప్పి కొట్టేస్తావా నా పేపర్ నాకు ఇస్తావా లాక్కమంట ఎక్కడో చూసి ఇప్పుడు ఏదో సుమా రాంబాబులో ఉన్నాడే కజిన్ బ్రదర్శేమో పాపం బట్టలకు కూడా లేకుండా ఇబ్బంది పడుతున్నట్టుంది ఎగ్జిబిషన్ చాలు కానీ బట్ట తీసుకొచ్చాను తీసుకునే ఆటో ఎక్కండి త్వరగా ఎక్కండి సార్ పోలీసులు చూస్తే న్యూసెన్స్ కేసు కింద అరెస్ట్ చేస్తారు